మటన్ దబ్బతో దోసకాయ కూర చాలా బాగుంటుందండి. అసలు ఈ దగ్గు, జలుబు, ఆస్తమా ఇలాంటివన్నీ ఉన్న వాళ్ళకి కనుక ఈ కర్రీ చేసి పెట్టండి, వాళ్ళకి చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇక్కడ నేను రెండు దబ్బలను తీసుకున్నాను. ఇవి క్లీన్ చేసి బాగా వాష్ చేసుకొని ఒక కడాయిలో ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా కుక్ చేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా పోయి ఇట్లా సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లో కావాల్సిన ఆయిల్ పోసుకొని రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చికి సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకటిన్నర స్పూన్ల గసగసాల పేస్ట్, ఒకటిన్నర స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కుక్ చేసుకున్న ఈ దబ్బ ముక్కల్ని కూడా దీంట్లో వేసుకొని రెండు స్పూన్ల కారం వేసి ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఇంకొంచెం కుక్ అయిన తర్వాత చివరిగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకొని కుక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.